రేపే గురువారం. గురువారం రోజు ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తారో వారికున్న కష్టాలు తొలగిపోతాయి, సమస్యలు దూరమవుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి గురువారం రోజు ఏ పరిహారాన్ని పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వం బోధ చేస్తూ ఒక ముని దంపతులు ఉండేవారు. ఆ ముని చాలా ప్రతిభావంతుడు, సకల శాస్త్రాలు విద్యలు తెలిసినవాడు. ఆ ముని భార్య సాక్షాత్తు అన్నపూర్ణ. ఆమె శిష్యులను తన కన్న బిడ్డల్లాగా చూసుకునేది. ఆకలితో ఎవరు వచ్చినా లేదనకుండా వారి ఆకలి తీర్చేది. అలా ఒకనాడు ఆ ముని దంపతుల వద్దకు వసంతుడు అనే అనాథ వచ్చి శిష్యుడిగా చేరాడు. అతను బాగా చురుకైనవాడు, తెలివైనవాడు కావడంతో అతనికి గురువుగారు నేర్పించే విద్యలన్నీ కూడా ఇట్టే అబ్బేవి. వసంతుడు కొన్నాళ్లకే తన గురువుకు తెలిసిన విద్యలన్నీ పూర్తిగా నేర్చుకున్నాడు. ఇక అతనికి నేర్పడానికి తన వద్ద ఉన్న జ్ఞానం సరిపోకపోవడంతో తనకు గురువులైన వారి వద్దకు పంపించి మరీ విద్యాభ్యాసం చేయించాడు ఆ గురువర్యుడు. అయితే కొన్నాళ్లకే అతనికి నేర్పడానికి తమ వద్ద ఉన్న విద్యలన్నీ కూడా పూర్తయ్యాయని ఆ పెద్ద గురువులైన వాళ్ళు కూడా తెలియచేశారు. ఇదిలా ఉండగా నిండు చూలాలైన గురుపత్ని ప్రసవించే సమయం రావడంతో వసంతుడు ఆశ్రమంలో అన్ని పనులు తానే చూసుకుంటూ తల్లితో సమానురాలైన గురుపత్నిని కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాడు. ఆమెకు పురిటి నొప్పులు ప్రారంభం అయ్యాయి. ఆశ్రమం లోపల ప్రసవం జరుగుతూ ఉండగా వసంతుడు గుమ్మం బయటకు వచ్చి కూర్చున్నాడు. కాసేపట్లో లోపల నుంచి చంటి బిడ్డల ఏడుపులు వినబడ్డాయి. గురుపత్ని కవల పిల్లలకు జన్మను ఇచ్చింది. ఒక మగపిల్లవాడు, ఒక ఆడపిల్ల. ఇంతలో దివి నుండి భువికి దిగి వచ్చిన ఒక దివ్య పురుషుడు వడివడిగా ఆశ్రమం లోపలికి వెళ్తూ గుమ్మం ముందు కూర్చున్న వసంతుడికి కనిపించాడు. మామూలు మనుషులకైతే అతను కనిపించి ఉండేవాడు కాదు. కానీ వసంతుడు దైవ రహస్యాలు కూడా నేర్చుకున్నాడు కాబట్టి ఆ వచ్చిన అతను ఎవరో ఇట్టే కనిపెట్టేశాడు. వచ్చినవాడు సాక్షాత్తు బ్రహ్మదేవుడు. అతడు బ్రహ్మ అప్పుడే పుట్టిన పిల్లలకు నుదుటి రాత రాయడానికి వచ్చాడు అని అర్థం చేసుకున్న వసంతుడు ఓపిగ్గా బయట కాలు చాచుకుని కూర్చున్నాడు. వసంతుడు బ్రహ్మ బయటకు రాగానే ఆయనకు ప్రణామం చేసి, స్వామి, మా గురువుగారి పిల్లల నుదుట ఏమి రాశారో దయచేసి సెలవు ఇవ్వండి అని వినమ్రపూరితంగా అడిగాడు. బ్రహ్మ తన్ని చూడగలిగిన ఆ పిల్లవాడు సామాన్యుడు కాదు అని తెలుసుకుని వసంతుడు అడిగిన విధానానికి ముచ్చటపడి ఇతరులకు చెప్పకూడని రహస్యాన్ని అతనికి చెప్పడానికి నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఇలా అన్నాడు, నాయనా, ఈ అబ్బాయి బీదవాడిగా మారిపోతాడు. ఇతని జీవితకాలమంతా ఇతని వద్ద ఒక్క మూట బియ్యము, ఒక ఆవు, ఒక పూరిపాక తప్ప ఇక ఏమీ ఉండవు. ఇతను రోజంతా కష్టపడినా తన రెక్కల కష్టంతో కష్టంగా పెళ్ళాన్ని పిల్లల్ని పోషిస్తాడు అంతే అన్నాడు. ఇక ఈ అమ్మాయి మాత్రం వేశ్య అవుతుంది. పూల కోసం రోజుకో పురుషుడితో సంభోగించి వారకాంత అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బ్రహ్మదేవుడు చెప్పిన మాటలు విని వసంతుడు నిశ్చేష్టుడు అయ్యాడు. సాక్షాత్తు దైవ స్వరూపుడైనటువంటి తన గురు దంపతులకు పుట్టిన పిల్లలకు ఇలాంటి రాత రాశాడు. ఏమిటి విధాత అని విచారంగా ఆలోచనలో మునిగిపోయాడు. వెంటనే తన గురువు గారిని బ్రహ్మరాత మార్చగలమా అని అడిగాడు. దానికి ఆయన అది సాధ్యం కాదు నాయనా, అది ఎవరికీ సాధ్యం కాదు అని సమాధానం చెప్పాడు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ రాత నిజమవడం వసంతుడికి కనిపించసాగింది. ఆ ఇద్దరికీ చదువులు వంట పట్టడం లేదు. ఎందరికో విద్యా బుద్ధులు నేర్పిన గురువుగారి పిల్లలు ఇలా అయ్యారు ఏమిటా అనేది వసంతుడికి దేనిమీద ఏకాగ్రత కుదరకుండా చేస్తుంది. దానికి తోడు ఆ పిల్లలిద్దరూ వసంతుడి వెంటపడి అన్నయ్య అన్నయ్య అని తిరుగుతూ ఉంటే అతనికి దుఃఖం మరింత ఎక్కువ కాసాగింది. ఒకరోజు గురువుగారితో చెప్పి ఆయన అనుమతి పొంది దేశం చుట్టి రావడానికి బయలుదేరి వెళ్ళాడు వసంతుడు. ఎందరో పండితుల్ని కలిశాడు. వారందరినీ వసంతుడు ప్రశ్నించాడు. బ్రహ్మరాసిన రాతను మార్చగలమా అని అందరినీ అడిగాడు. కానీ అందరూ వసంతుడికి చెప్పిన సమాధానం బ్రహ్మరాత మార్చడం అసాధ్యమని, అది ఎవరితరమూ కాదని. అలా అతను అక్కడా ఇక్కడా తిరుగుతూ తన అన్వేషణ కొనసాగిస్తూ 20 సంవత్సరాలకు పైగా గడిపేశాడు. అప్పటికే గురువుగారి పిల్లలకు 25 ఏళ్లు వచ్చేశాయి. వసంతుడికి వాళ్ళు ఎలా ఉన్నారో చూడాలి అనిపించింది. ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అప్పుడు అక్కడ పరిస్థితి. గురువుగారి కుమారుడి పేరు శంకరుడు. అతను ఆ ఊరిలోనే కూలీ పని చేస్తున్నాడని, గురువుగారి కుమార్తె పేరు వసంతసేన. ఆమె దగ్గరలోనే ఒక పట్టణంలో వ్యభిచార వృత్తిలో ఉన్నదని తెలుసుకున్నాడు. తనకు పుట్టిన పిల్లల దుస్థితి చూసి దిగులుతో మంచం పట్టి గురుపత్నులు మరణించారని కూడా తెలుసుకున్నాడు. అప్పుడు వసంతుడు బాగా ఆలోచించాడు. ముందు శంకరుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాడు. వసంతుణ్ణి చూడగానే అన్నయ్య అంటూ బావురమన్నాడు శంకరుడు. చిన్న పూరిపాక, చిరిగిపోయిన దుస్తుల్లో భార్య, ఒక కొడుకు. ఇంట్లో ఎక్కడ చూసినా విలయతాండవం చేస్తున్న కటిక దారిద్ర్యం. ఇది శంకరుడి పరిస్థితి. దీంతో వసంతుడు ఇలా అన్నాడు, తమ్ముడు నువ్వు బాధపడకు, ఇప్పటినుంచి నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు. దానికి సరే అన్నాడు శంకరుడు.
అన్నయ్యా, ఇక నుంచి నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను అన్నాడు. అప్పుడు వసంతుడు, ముందు ఆ ఆవును తోలుకుని పట్నానికి వెళ్దాం పదా అన్నాడు వసంతుడు. ఏమీ మాట్లాడకుండా ఆవును తోలుకుని వసంతుణ్ణి అనుసరించాడు శంకరుడు. ఇద్దరూ నేరుగా పట్నంలోని సంత దగ్గరకు వెళ్లారు. అక్కడ ఒక దళారి దగ్గరకు వెళ్ళి ఆ ఆవును ఎంతకు కొంటావు అని అడిగాడు. తర్వాత అతడు చెప్పిన ధరకు అమ్మేశాడు వసంతుడు. శంకరుడికి ఏమీ అర్థం కాకపోయినా వసంతుడికి ఎదురు చెప్పలేదు. ఆవును అమ్మగా వచ్చిన డబ్బుతో వంటకు అవసరమైన సరుకులను శంకరుడి భార్యకు పిల్లలకు కొత్త బట్టలు కొన్నారు. తిరిగి గ్రామానికి బయలుదేరి ఇంటికి రాగానే ఆ సరుకులతో వంట చేయించాడు. శంకరుడి భార్యా పిల్లలు ఆవురావురమంటూ ఆకలి తీర్చుకున్నారు. తర్వాత వసంతుడు శంకరుడితో, తమ్ముడు, అన్నదానం చేద్దాం, ఆకలితో ఎవరు వచ్చినా లేదనకుండా వడ్డించు అన్నాడు. దీంతో శంకరుడు మారు మాట్లాడకుండా అలాగే చేశాడు. కానీ శంకరుడు ఆ రోజు రాత్రి వసంతుడితో ఇలా అన్నాడు. అన్నయ్యా, ఇంతవరకు ఆ ఆవు ఉంది కదా అన్న ధైర్యం నాకు ఉండేది. ఇప్పుడు ఉన్న ఆ ఒక్క ఆధారం కూడా పోయింది. దాన్ని అమ్మగా వచ్చిన ధనం కూడా అన్నదానానికే ఖర్చయిపోయింది. తెల్లవారితే ఎలా గడపాలో అని భయంగా ఉంది అన్నాడు. దానికి వసంతుడు, తమ్ముడు, నువ్వేమీ ఆలోచించకుండా సుఖంగా నిద్రపో, పొద్దునకి అంతా సర్దుకుంటుంది అని ధైర్యం చెప్పాడు. తీరా పొద్దున్నే లేచి తలుపు తెరిచి బయటికి వచ్చి చూసిన శంకరుడి ఆశ్చర్యానికి అంతే లేకుండా పోయింది. శంకరుడి ఇంటి ముందు ఒక ఆవు నిలబడి ఉంది. శంకరుడి ఆస్తి ఎప్పుడు ఒకే ఆవు అని బ్రహ్మ రాసిన రాత పొల్లుపోకుండా ఉండడానికి రాత్రికి రాత్రి బ్రహ్మే స్వయంగా ఒక ఆవును తీసుకుని వచ్చి అక్కడ కట్టేశాడు. ఆ రోజు కూడా ఆవును తీసుకుని వెళ్ళి సంతలో అమ్మి వచ్చిన ఆ డబ్బుతో అన్నదానం చేయించాడు వసంతుడు. తమ్ముడు, ఇక ఇలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ ఉండు అని చెప్పి వసంతుడు అక్కడ్నుంచి వసంత సేనను వెతుక్కుంటూ బయలుదేరాడు. అన్ని దానాల్లోకెల్లా గొప్పదైన అన్నదానాన్ని క్రమం తప్పకుండా చేస్తున్నందున శంకరుడు తన జీవితంలో అనంతమైన పుణ్యాన్ని మూటకట్టుకున్నాడు. ఆ తరువాత వసంతుడు వాళ్ళను వీళ్ళను అడుగుతూ వెళ్ళి వసంతసేనని కలుసుకున్నాడు. వసంతసేన ఒక అవ్వతో కలిసి ఒక ఇంట్లో ఉంటుంది. ఆమె వసంతుణ్ణి చూడగానే బోరుమని ఏడ్చేసింది. అన్నయ్యా, నేను మహాపాపిని, ఈ పాప పంకిలంలో కూలిపోయాను. మీలాంటి ఉన్నతుణ్ణి చూడ్డానికి నాకు అర్హత లేదు అని బావురమంది. దానికి వసంతుడు, ఊరుకో చెల్లి, ఊరుకో. ఈ పాప పంకిలం నుండి నువ్వు బయటపడే మార్గాన్ని చెబుతాను. ఇక ఇవాల్టి నుంచి నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు. ఆమెను ఓదార్చాడు. దానికి సరే అంది వసంతసేన.
ఆ రాత్రికి విఠలుడు ఎవరు వచ్చినా సరే 1,00,000 వరహాలు చెల్లించాల్సిందే. 1,00,000 వరహాలు చెల్లిస్తేనే లోపలికి ప్రవేశమని చెప్పమని అక్కడ ఉన్న వసంతసేనతో ఉన్న అవ్వకు చెప్పాడు. దానికి ఆశ్చర్యపోతూ అవ్వ, అయ్యా ఇది జరిగే వ్యవహారం కాదు అని ఏదో చెప్పబోయింది. వసంతుడు ఆమెను మధ్యలోనే వారించి నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు. ఆజ్ఞాపిస్తున్నట్లుగా అన్నాడు. ఆ రాత్రి ఇద్దరు ముగ్గురు విటులు వచ్చి 1,00,000 వరహాలు అనగానే వెనుతిరిగి వెళ్ళిపోయారు. అది వాళ్ళు ఊహించలేని మొత్తం. కానీ అర్ధరాత్రి సమీపిస్తుంది అనగా ఒక మహాపురుషుడు మాత్రం 1,00,000 వరహాలతో వచ్చి ఆ రాత్రి వసంతసేనతో గడిపి వెళ్ళాడు. ఆ మరుసటి రోజు రాత్రి కూడా అలాగే జరిగింది. తన రాత తప్పకుండా వసంతసేనకు దగ్గరకు వచ్చింది సాక్షాత్తు బ్రహ్మే అని వసంతుడికి తెలుసు. అలా బ్రహ్మ ఆమె దగ్గరకు రావడం వల్ల ఆమె మూటగట్టుకున్న పాపాలన్నీ కూడా నశించిపోయాయి. ఆమె జన్మ చరితార్థం అయింది. అలా వసంతుడు వాళ్ళిద్దరి చేత పుణ్యకర్మలు చేయించి గురుపత్నుల రుణం తీర్చుకున్నాడు. ఈ ప్రపంచంలో ప్రతి జీవి నుదుట తల రాసేది బ్రహ్మే. అయినా దాన్ని చక్కగా తీర్చిదిద్దుకునే శక్తిని, అవకాశాన్ని మాత్రం ప్రతి జీవికి ఇచ్చాడు అని దాన్ని నిరూపించాడు. అలా బ్రహ్మరాతను సైతం బ్రహ్మాండమైన రాతగా మార్చి చూపించాడు వసంతుడు. గురువారం రోజు ఈ ఒక్క పరిహారాన్ని పాటించండి. అది ఏంటి అంటే, గురువారం రోజు వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి చాలు, కష్టాలు తొలగిపోతాయి, సమస్యలు దూరమవుతాయి, జన్మల పాపాలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఏం చెయ్యాలి అంటే, ఏ శుభకార్యమైనా పండగైనా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయాలలో ఎంత ప్రాధాన్యత ఉందో అలాగే వేపాకుకు అంతే ప్రాముఖ్యత ఉంది. వేప పుల్లతో పళ్ళు తోముకోవడం, పంటకు పురుగు పట్టకుండా వేపాకు రసాన్ని పిచికారీ చేయడం, బియ్యంలో వేపాకును వేసి ఉంచడం, చర్మ శుద్ధికి రక్త శుద్ధికి వేపాకును వాడడం అనేది అనాదిగా వస్తున్న పద్ధతి. కొన్ని ప్రాంతాల్లో వేపాకు పూజలు కూడా పరిపాటే. అలాగే ఉగాదిలో వేప పువ్వు ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వేప గాలి కూడా మంచిదని ఎక్కువగా ఈ చెట్టును ఇంటి పరిసర ప్రాంతాల్లో పెంచుతారు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగా గుర్తించబడ్డాయి. అందులో ఒకటి వేప చెట్టు. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగా అలాగే దోషాలను నివారించడంలో కూడా ప్రాముఖ్యత వహిస్తుంది. ఈ భూమి మీద అమృతపు చుక్కలు పడితే అది వేప చెట్టుగా మారిందని పురాణాల్లో కథలు కూడా ఉన్నాయి.
వేప అనేక విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే పోలుస్తారు. ఎవరైతే జీవితంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి నేరుగా చేరుకుంటారని శాస్త్రవచనం. వేప చెట్టును పూజించి, ఆరాధించి, పోషించి దేవాలయాల్లో పెంచుతారు. అయితే గురువారం రోజు ఎవరైతే భరించలేని కష్టాలతో, సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారు వేప చెట్టు కనబడితే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అది ఏంటి అంటే, ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, లేదా అప్పుల బాధలు ఉన్నా, లేదా మానసికపరమైన సమస్యలు ఉన్నా, లేదా వివాహ సమస్యలు ఉన్నా, లేదా చదువుల్లో ఉన్నతిని సాధించాలి అన్నా మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక పేపర్ మీద మీ కోరికను రాసి ఆ కాగితాన్ని మడిచి వేప చెట్టు మొదట్లో పాతి పెట్టండి. అలాగే వేప చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. వేప చెట్టు మొదట్లో కొంచెం నీటిని పోయండి. పసుపు కుంకుమ సమర్పించండి. వేప చెట్టు దగ్గర వీలైతే ఒక్క 2 నిమిషాలు కూర్చుని ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే చాలు, మీరు కోరుకున్న న్యాయబద్ధమైన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన గురువారం రోజు ఈ పరిహారాన్ని పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.